అందరికీ నమస్తే. గత కొన్ని నెలలుగా ప్రపంచాన్ని వణికిస్తున్న ఒక పెద్ద సమస్య AI డీప్‌ఫేక్‌లు. ప్రముఖులు చేయని పనులు చేసినట్లు, చెప్పని మాటలు చెప్పినట్లు సృష్టిస్తున్న ఈ నకిలీ కంటెంట్ సమాజానికి పెను సవాలుగా మారింది. తప్పుడు సమాచారాన్ని, మోసాలను అరికట్టడానికి భారత ప్రభుత్వం ఇప్పుడు రంగంలో దిగింది. ఇకపై AIతో క్రియేట్ చేసిన కంటెంట్ను సోషల్ మీడియాలో దాచి ఉంచడం కుదరదు. ఆ సంచలన నిర్ణయాలు ఏమిటి? ప్లాట్ఫామ్ల బాధ్యత ఏమిటి? తెలుసుకుందాం. వీడియో ప్రధాన సమస్య డీప్‌ఫేక్ల ద్వారా వ్యక్తిగత ప్రతిష్టను దెబ్బతీయడం, ఆర్థిక మోసాలకు పాల్పడడం, ప్రక్రియను ప్రభావితం చేయడం వంటి ప్రమాదాలు పెరుగుతున్న నేపథ్యంలో కేంద్ర ఎలక్ట్రానిక్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ IT rules రెండు వేల ఇరవై ఒకటికు సవరణలు ప్రతిపాదించింది.
పడ్డం.
కొత్త ప్రతిపాదనల ప్రధాన లక్ష్యం ఒకటే, AI కంటెంట్ను లేబులింగ్ తప్పనిసరి చేయడం. AI వీడియోల వల్ల బాధితులైన వారిలో కొందరు. ఫస్ట్, సినీ ప్రముఖులు. డీప్ ఫేక్ల ద్వారా ప్రముఖ సినీ నటులు మరియు నటీమణుల ముఖాలను మార్చి వారి పరువుకు నష్టం కలిగించే వీడియోలు లేదా అభ్యంతరకరమైన కంటెంట్ను సృష్టిస్తున్నారు. ఈమె Deep fake వీడియో భారతదేశంలో ఈ సమస్యపై జాతీయ స్థాయిలో దృష్టిని ఆకర్షించడానికి ప్రధాన కారణమయ్యింది. మరొక మహిళ శరీరాన్ని ఈమె ముఖాన్ని మార్పింగ్ చేశారు. దీనిపై ఆమె తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఆలియా భట్, ఈమెకు సంబంధించిన గెట్ రెడీ విత్ మీ అనే ట్రెండింగ్లో Deep fake వీడియోలు కనిపించాయి. కత్రినా కైఫ్, కాజోల్, విద్యా బాలన్ వీరు కూడా Deep fake వీడియోలకు లేదా నకిలీ వాణిజ్య ప్రకటనలకు బలయ్యారు. రణ్వీర్ సింగ్, అమీర్ ఖాన్ వీరికి సంబంధించిన Deep fake వీడియోలు రాజకీయ అభిప్రాయాలను లేదా ప్రచారాన్ని తెలియజేస్తున్నట్లుగా సృష్టించబడ్డాయి. వీరు దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. సెకండ్, క్రీడా, వ్యాపార మరియు ఇతర ప్రముఖులు. వీరు డీప్ ఫేక్లను ఎక్కువగా ఆర్థిక మోసాలు మరియు నకిలీ పెట్టుబడి పథకాలను ప్రచారం చేయడానికి ఉపయోగించారు. సచిన్ టెండూల్కర్ ఒక ఆన్లైన్ గేమింగ్ యాప్ను ప్రసారం చేస్తున్నట్టుగా ఆయన Deep fake వీడియో వైరల్ అయింది. దీనిపై ఆయన స్పందించి అది ఫేక్ అని ప్రకటించారు. ముఖేష్ అంబానీ ఆయన పేరుతో ఒక ఏఐ ట్రెండింగ్ యాప్ను లేదా పెట్టుబడి పథకాన్ని ప్రమోట్ చేస్తున్నట్టుగా Deep fake వీడియోలు సృష్టించబడ్డాయి. వీటిని నమ్మి కొందరు ఆర్థికంగా నష్టపోయారు. ఏఎన్ఆర్ నారాయణమూర్తి, సుధామూర్తి వీరి ముఖాలను ఉపయోగించి క్రిప్టో ట్రేడింగ్ మరియు పెట్టుబడి ఫోరంలను ప్రచారం చేస్తున్న చేసే ఫేక్ ఆడియో వీడియోలు సృష్టించబడ్డాయి. రతన్ టాటా ఆయన పేరుతో పెట్టుబడి సలహాలను ఇస్తున్నట్లుగా Deep fake వీడియోలు వ్యాప్తి చెందాయి. రజత్ శర్మ India T V news anchor Ranjit Sharma పేరుతో ఫేక్ ఇన్వెస్ట్మెంట్ స్కీములను ప్రచారం చేశారు. ఈ డీప్ ఫేక్లు సదరు వ్యక్తుల వ్యక్తిగత హక్కులను ఉల్లంఘించడంతో పాటు ప్రజల్లో తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేసి అనేక మంది ఆర్థిక నష్టాన్ని కలిగిస్తాయి. దీనిపై ఆందోళన వ్యక్తం చేస్తూ చాలా ప్రముఖులు న్యాయస్థానానికి ఆశ్రయించడం లేదా పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది.
ప్రభుత్వం
తీసుకున్న మరియు ప్రతిపాదించిన ముఖ్య అంశాలు. ఫస్ట్ది, AI కంటెంట్కు లేబులింగ్ తప్పనిసరి. కేంద్ర ఎలక్ట్రానిక్స్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ ఇన్ఫర్మేషనల్ టెక్నాలజీ రూల్స్ రెండు వేల ఇరవై ఇరవై ఒకటికి సవరణలు ప్రతిపాదించింది. ఈ ప్రతిపాదనల ప్రకారం సోషల్ మీడియాలో పోస్ట్ చేసే AI సృష్టించిన లేదా మార్పు చేసిన కంటెంట్ను ప్రత్యేక గుర్తింపు తప్పనిసరిగా ఉండాలి. విజువల్ కంటెంట్లో కనీసం పది శాతం మేర క్లిప్లో ప్రారంభ పది శాతం నిడివిలో కృత్రిమంగా సృష్టించబడింది అని తెలిపే లేబుల్ స్పష్టంగా కనిపించాలి లేదా వినిపించాలి. ఈ ప్రత్యేక గుర్తింపును లేదా మెటా డేటాను మార్చడానికి లేదా తొలగించడానికి వీల్లేదు. రెండు, సోషల్ మీడియా సంస్థలకు జవాబుదారీతనం. ఫేస్బుక్, యూట్యూబ్ వంటి పెద్ద సోషల్ మీడియా సంస్థలు యాభై లక్షల కంటే ఎక్కువ యూజర్లు ఉన్నవి. కంటెంట్ను అప్లోడ్ చేసే సమయంలో అది AI ద్వారా సృష్టించబడిందా లేదా అని యూజర్ నుంచి డిక్లరేషన్ తీసుకోవాలి. యూజర్ల ప్రకటనలను ధృవీకరించడానికి మరియు AI కంటెంట్ను గుర్తించడానికి ఈ ప్లాట్ఫామ్లు సముచిత సాంకేతిక చర్యలు తీసుకోవాలి. తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేస్తే, AI సృష్టించిన కంటెంట్ను అనుమతించిన లేదా దానిపై చర్య తీసుకోవడంలో విఫలమైన ఆ సంస్థలు సంస్థలు తమ డ్యూ డిలిజెన్స్ బాధ్యతలను ఉల్లంఘించినట్లుగా పరిగణించబడతాయి. మూడు, Deep fake డీప్ ఫేక్ల కట్టడి. డీప్ ఫేక్లు నకిలీ కంటెంట్ వల్ల ప్రజలు మోసగించడం, తప్పుడు ప్రచారం చేయడం, ఎన్నికల ప్రక్రియను ప్రభావితం చేయడం వంటి ప్రమాదాలను అరికట్టడానికి ఈ చర్య ప్రధాన లక్ష్యం. నాలుగు, AI కంటెంట్ సృష్టికర్తలకు లైసెన్సింగ్ సిఫారసు. Standing committee A I content సృష్టికర్తల లైసెన్సింగ్ విధానాన్ని అమలు చేయాలని మరియు AI కంటెంట్ లేబులింగ్ను తప్పనిసరి చేయాలని ప్రభుత్వాన్ని సిఫారసు చేసింది. ఐదు, విద్యారంగంలో విద్యా మంత్రిత్వ శాఖ విద్యార్థులను సాంకేతిక భవిష్యత్తును సిద్ధం చేయడానికి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరం నుండి మూడవ తరగతి నుంచి పాఠ్య ప్రణాళికలో ఏఐని ప్రవేశపెట్టాలని నిర్ణయించింది.
కేంద్ర
ఈ ప్రతిపాదనపై ప్రభుత్వం భాగస్వామ్య పక్షాలు మరియు ఆహ్వానించింది.
ప్రజల నుంచి.
త్వరలో తుది నిబంధనలు అమల్లోకి వచ్చే అవకాశం ఉంది.
కంక్లూజన్: మొత్తం మీద డీప్ ఫేక్ల ప్రమాదం నుంచి ప్రజలను రక్షించడానికి, ఇంటర్నెట్లో పారదర్శకతకు పెంచడానికి భారత ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాలు చాలా కీలకం. AI అనేది ఒక శక్తివంతమైన టూల్. దానిని బాధ్యతాయుతంగా ఉపయోగించడం మనందరి కర్తవ్యం.
బాధ్యత.
ఈ కొత్త నిబంధనలు భారత డిజిటల్ స్పేస్ను ఎంతవరకు సురక్షితంగా ఉంచగలవో వేచి చూడాలి. ఈ కొత్త IT రూల్స్పై మీ అభిప్రాయం ఏమిటో కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు మరిన్ని న్యూస్ అప్డేట్ల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.